కథ ఊరికి కొత్త పెళ్లికొడుకు. నవ్వుల ఊరు, ఆటపాటల ఊరు, అందరికీ తెలిసిన రామాపురం. ఈ ఊరికి ఒక ప్రత్యేకమైన ఆచారం ఉంది. ఏ కొత్త పెళ్లి కొడుకు ఊరికి వచ్చినా ఆ రోజంతా అతన్ని ఆట పట్టించడమే ఊరి వారికున్న పని. ఆ ఊర్లోనే ఓ పెద్ద మనిషి రంగనాథం, చిలిపి పిల్లాడు చింటు, వీళ్ళిద్దరూ కలిస్తే ఊర్లో శాంతి ఉండదంటే అర్థం చేసుకోవచ్చు. ఈ కథ మన హీరో కొత్త పెళ్లి కొడుకు సత్యం గురించి. సత్యంకు పెళ్ళైన రెండో రోజే అతని తండ్రి ఊరికి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాడు. కొత్తగా పెళ్ళైంది కదా, ఇంకా భర్త అనే బాధ్యత అర్థం కాని స్థితిలో ఉన్నాడు సత్యం. కానీ భార్య లక్ష్మి మాత్రం తెలివైనది. ఊర్లో ఏమి జరుగుతుందో ముందే అర్థం చేసుకుంది. గూడులు మోగి ఊరంతా హడావిడి చేసుకుంటూ కొత్త పెళ్లి కొడుకు వచ్చాడని ఉత్సాహంగా ఆహ్వానించారు. రంగనాథం ముందే ఊహించి సిద్ధంగా ఉన్నాడు. సత్యాన్ని చూసిన వెంటనే తన గుబురు మీసాలను చేతితో మెలవేసుకుంటూ చిరునవ్వుతో ఇలా అన్నాడు. ఓరి కొత్త పెళ్లి కొడుక, మన ఊర్లో కొత్తగా వచ్చిన వాడికి మూడు పరీక్షలు తప్పకుండా ఉండాల్సిందే. సత్యం అవాక్కైపోయాడు. పరీక్షల ఏమిటవి అని అన్నాడు. వెంటనే లోపలికి దూసుకెళ్ళి ఒక్కసారిగా పరీక్షల్లో పాస్ అయితే మాత్రమే నీవు అసలైన అబ్బాయివి అని అన్నాడు. మొదటి పరీక్ష నిద్ర పరీక్ష. ఊర్లో రాత్రి అవ్వగానే కొత్త పెళ్లి కొడుకు ప్రశాంతంగా నిద్రపోకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకే అతన్ని నిద్రపోనిచ్చి చింటూ గుంపుతో కలిసి రాత్రి సత్యం పడుకున్న వెంటనే అక్కడికి వెళ్ళి ఒక్కసారిగా ఒరే పడిపోతున్నావు అని అరిచాడు. వెంటనే సత్యం ఒక్కసారిగా గబగబా లేచి ఏమైంది, నేను భయపడ్డాను, ఏమైంది అని అరిచాడు. చింటూ గుంపుతో పక్కన కడుపుబ్బా నవ్వుకుంటూ పరీక్ష ఫెయిల్ అని కేక పెట్టాడు. ఇక రెండో పరీక్ష తినడం. ఉదయం రంగనాథం మరో పరీక్ష సిద్ధం చేశాడు. నీవు పది పెద్ద పెద్ద రొట్టెలు తినాలి, అప్పుడే నీవు అసలైన పెళ్లి కొడుకువు అని చెప్పాడు. సత్యం మొదట తినడం మొదలుపెట్టాడు. మొదటి రెండు రొట్టెలు సాఫీగానే తిన్నాడు. నాలుగో రొట్టె దగ్గరకు రాగానే కడుపు నిండిపోయింది. ఐదో రొట్టె దగ్గరకు రాగానే కళ్ళల్లో నీళ్లు కూడా వచ్చేసాయి. రంగనాథం గారు ఇంకొక్కటి తినరా అబ్బాయి అంటూ బతిమిలాడాడు. పెద్దగా నవ్వి అంతేరా, నువ్వు ఇది కూడా ఫెయిల్ అని చెప్పాడు. మళ్ళీ ఊరంతా కడుపుబ్బా నవ్వుకున్నారు. మూడో పరీక్ష భార్యను పొగడడం. ఇప్పటికే రెండు పరీక్షలు ఫెయిల్ అయిన సత్యం చివరిదైన పరీక్షలో ఎలాగైనా గెలవాలని సిద్ధమయ్యాడు. రంగనాథం చేతులు జోడించి ఇది చాలా చాలా ఈజీ పరీక్ష, నువ్వు భార్యను అందరి ముందు పొగడాలి, కనీసం ఇందులో అయినా పాసవ్వరా బడుద్దాయ్ అని నవ్వుతూ అన్నాడు. సత్యం చిరునవ్వు నవ్వి భార్యను చూసి పొగడడం మొదలుపెట్టాడు. కానీ లక్ష్మి బాగా వంట చేస్తుంది అని ఆ ఒక్క మాట తప్ప ఇంకా ఏమీ చేయలేకపోయాడు. అది కూడా నెమ్మదిగా అన్నాడు. ఇంకా ఊర్లో వారంతా ఒక్కసారిగా నవ్వులతో హోరెత్తించారు. సత్యం మూడు పరీక్షల్లో ఫెయిల్ అయినా అతని భార్య లక్ష్మి చిరునవ్వుతో, నువ్వు నిజాయితీగా ఉన్నావు, అదే చాలు అని చెప్పింది. సత్యం ఊరికి అలవాటు పడిపోయాడు. ఇక చింటూ, రంగనాథం కొత్త పెళ్లి కొడుకు మళ్ళీ ఎప్పుడొస్తారా అని చూస్తూ ఉన్నారు. ఊరి ఆటలు, నవ్వులు, అందమైన బంధాలు కలిసిన ఓ సరదా కథ మీకు నచ్చిందా?